ఈరోజు నేను ప్రస్తావించే అంశాలు కానీ, మాట్లాడుతున్న విధానం కానీ పాత్రికేయ మిత్రులకు, ప్రసార సాధనాల యజమానులకు బాధ్యత కలిగిన పౌరులుగా తెలంగాణ సమాజంలో మన వంతు కర్తవ్యాన్ని నిర్వహించే పౌరులుగా మనం మన బాధ్యత తీసుకున్నామా లేదా, తీసుకున్న బాధ్యతతో సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా లేదా అన్న అంశాలని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు తెలంగాణ సమాజంలో ప్రధానంగా హైదరాబాద్ నగరంలో మారక ద్రవ్యాల మహమ్మారి విద్యార్థులను, కళాశాల విద్యార్థులను, IT నిపుణులను, సినీ రంగ నిపుణులను, వ్యాపారవేత్తలను పట్టి పీడిస్తున్నది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విచారణ అధికారులు కొన్ని సంస్థలను, కొన్ని వ్యవస్థలను, కొంతమంది వ్యక్తులను కారణాలుగా చూపించింది. అయితే ఈరోజు నేను ప్రస్తావిస్తున్న అంశాలను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కాకపోయినా తెలంగాణ సమాజంలో ఒక మధ్యతరగతి పౌరుడి ఆవేదన కిందైన ముఖ్యమంత్రి గారికి నేను మాట్లాడుతున్న మొత్తం అంశాన్ని చేరవేయాల్సిందిగా పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ పాత్రికేయ మిత్రులకు సాధ్యం కాకపోతే కనీసం నిఘా వర్గాలైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళవలసిన అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న అంశం. వందల మంది త్యాగాల వల్ల, లక్షల మంది ఉద్యమాల వల్ల, దశాబ్దాల పోరాటం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు, నిరుద్యోగులు, ఇతర వ్యాపారస్తులందరూ కూడా ప్రశాంతంగా ఆత్మగౌరవంతో బ్రతకాల్సిన సందర్భంలో వచ్చిన తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు పరిణామాలు తీవ్రమైన ఆవేదనను, నిరాశను కలిగిస్తున్నాయి. ఎందుకంటే పాలకులు ఏ అంశాల పట్ల కఠినంగా వ్యవహరించాలో, పాలనలో ఉన్న కుటుంబ సభ్యుల వ్యవహారం కానీ విధానం కానీ ప్రజలకు ఆదర్శంగా ఉండాల్సిన సందర్భంలో పాలకుల కుటుంబ సభ్యులే ధనదాహంతో తమ ఆస్తులను పెంచుకోవడం కోసం మారక ద్రవ్యాలకు వేదికలైన విధానాన్ని అవలంబించడము నిజంగా ఎంతో ఆవేదనతో కూడుకున్న అంశం. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం మారక ద్రవ్యాలకు సంబంధించి ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేసినాం, వాళ్లకు పూర్తి స్వేచ్ఛనిచ్చినాం. ఇక దందా బంద్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడినట్టుగా చూడడం జరిగింది. అయితే గత వారం పది రోజులుగా విచారణలో జరుగుతున్న అంశాలను పరిశీలించిన తర్వాత వినియోగదారులను కొంతమందిని పిలిపించి విచారించినట్టుగానే ఉంది తప్ప మూలాలకు వెళ్తున్నట్టుగా లేదు. రెండోది, ప్రభుత్వం అరెస్ట్ చేసిన కాల్విన్ నుంచి మొదలు పెడితే వీళ్ళు ఈవెంట్ మేనేజర్స్, ఈ ఈవెంట్ మేనేజర్స్ వల్ల కూడా ఈ మారక ద్రవ్యాలు వినియోగం కానీ విస్తరణ కానీ పెరిగిందని చెప్పిండ్రు. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏ పబ్బుల వల్ల మారక ద్రవ్యాలు పెరిగిన వినియోగం పెరిగిందని చెప్పిందో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు పోలీస్ స్టేషన్ల పరిధులలో బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్ మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో యాభై ఏడు పబ్బులకు అనుమతి ఇచ్చిండ్రు. ఇవాళ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్లో నివసించడం అంటే ఒకనాడు ఒక గొప్ప ధనవంతుల నివాస ప్రాంతము, ఇక్కడ ఉండడం అనేది ఒక సోషల్ స్టేటస్ లాగా ఉండేది. ఎవరైనా తమ ఆస్తులను సంపాదించుకున్న తర్వాత, ధనికులైన తర్వాత విలాసవంతమైన బంగళాలు నిర్మించుకోవాలంటే బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో, కావూరి హిల్స్లో భవనం ఉందంటే అక్కడ నివసిస్తుందంటే వాళ్ళు ధనికులని చెప్పుకునే విధంగా ఉండే. కానీ ఈరోజు Banjara Hills, Jubilee Hills, Madhapur police స్టేషన్ల పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం పబ్బులే మారక ద్రవ్యాలకు అడ్డాలుగా మారినాయని ఏవైతే చెప్పిందో, ఇవాళ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను సేకరించిన సమాచారం రెండు రోజులల్లా ఈ మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో నాకు తెలిసిన వాళ్లను సంప్రదిస్తే యాభై ఏడు పబ్బులకు అనుమతులు ఇవ్వడం జరిగింది.
అరవై సంవత్సరాలల్లా ఐదారు పబ్బులకు అనుమతి ఉంటే ఈ మూడు సంవత్సరాలలో యాభై ఏడు పబ్బులకు అనుమతించిండ్రు. ఈ పబ్బులే కాకుండా కాన్సర్ట్స్, కాన్సర్ట్స్ అంటే సామాన్యమైన పరిభాషలో చెప్పాలంటే మ్యూజికల్ నైట్ అంటే రాత్రి తొమ్మిది గంటలకు మొదలయ్యి ఉదయం ఆరింటి వరకు ఈ డీజేలు సంగీతం వాయించితే అక్కడ కొన్ని వేల మంది వచ్చి తాగి తందనలాడి తాగి ఊగడానికి వేదికలు. గతంలో ఇలాంటి కాన్సర్ట్స్ బెంగళూరులో, గోవాలో, ముంబై లాంటి నగరాలల్లో జరిగేవి. గోవా లాంటి ప్రాంతంలో విదేశీ పర్యాటకులు, మారక ద్రవ్యాలకు బానిసలైన వాళ్ళు, మారక ద్రవ్యాలు అమ్ముకునే వాళ్ళు, వినియోగించే వాళ్ళు ముంబై, గోవా లాంటి ప్రాంతాలలో ఇలాంటి వ్యాపార కార్యక్రమాలను నిర్వహించడమే కాకుండా మారక ద్రవ్యాల వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఉపయోగించేది. అందులో ప్రధానంగా సన్బర్న్ లాంటి పార్టీలు, సన్బర్న్ లాంటి పార్టీలు అంటే నలభై యాభై వేల మంది ఒకే దగ్గర రాత్రి ఎనిమిదింటి నుంచి మొదలు పెడితే ఉదయం ఆరింటి వరకు, ఉదయం పన్నెండింటి వరకు ఆగకుండా మ్యూజికల్ సిస్టమ్స్ పెట్టి అక్కడే మత్తు పానీయాలు సేవిస్తే అంతసేపు డాన్స్ చేయలేరు కాబట్టి మారక ద్రవ్యాలు తీసుకొని అక్కడ ఉండేవాళ్ళు చాలామంది అందులో మునిగి తేలుతుండేవాళ్ళు. ఈనాడు ఏదైతే అలాంటి సంస్థలు నిర్వహణలు ఏవైతే చేసేవో సన్బర్న్ కానీ సెన్సేషన్ కానీ వీటి వల్ల మహిళల మీద దాడి జరుగుతుందని బెంగళూరులో, గోవాలో, ముంబైలో వాళ్లకు సంబంధించిన ఈ పార్టీలను రద్దు చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని ఆహ్వానించి మీకు ఆ రాష్ట్రాలలో రద్దయింది కదా, మా హైదరాబాదు నగరానికి రాండి అని చెప్పి డేవిడ్ గుప్తా లాంటి డీజేలను ఇక్కడ పిలిపించి సైబరాబాద్ పోలీసులే వాళ్లకు welcome పలికి ఇక్కడికి తీసుకొచ్చి గచ్చిబౌలి స్టేడియంలో ఈ పార్టీలను నిర్వహించడం జరిగింది. గతంలో వీళ్ళు నిర్వహించిన పార్టీలలో మారక ద్రవ్యాల వినియోగము, అమ్మకాలు, మహిళల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి వీళ్ళకి ఇచ్చిన అనుమతిని బెంగళూరు రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది.
గోవా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలే. ముంబై రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతిని ప్రారంభానికి ఒక రోజు ముందు రద్దు చేసిండ్రు. అంటే వీళ్ళ వ్యవహార శైలి, ఆ పార్టీల విధానం పట్ల రాష్ట్ర ప్రభుత్వాలకు సంపూర్ణమైన అవగాహన ఉండి ఆ పార్టీని ఆ రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేస్తే తెలంగాణ టూరిజం శాఖ ఆధ్వర్యంలో తారక రామారావు IT మంత్రి గారు స్వయంగా స్వాగతం పలికి ఆయన భావమర్ద స్వయంగా ఈ టికెట్లను అమ్మే వ్యాపారాన్ని పెట్టి టూరిజం శాఖ నుంచి కోట్ల రూపాయలు చెల్లించి గచ్చిబౌలి స్టేడియం వాళ్ళకు అప్పచెప్పి రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఆరింటి వరకు ఈ మ్యూజికల్ నైట్ నిర్వహించడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా మధ్యతరగతి సామాన్యులే. పాత్రికేయ మిత్రులు ఈ అంశాన్ని ఒక తీవ్రమైన పరిణామంగా పరిగణలోకి తీసుకోవాలి. సెన్సేషన్ పార్టీలో మీకు ఇచ్చిన దాంట్లో చూడండి, ఈవెంట్స్ దాంట్లో March fifth two thousand sixteen nine P M నుంచి మార్నింగ్ సిక్స్ ఏఎం వరకు అనుమతి గచ్చిబౌలి స్టేడియం. ఎవరికైనా అనుమతులు అంటే పదిహేను సంవత్సరాలు ఉన్న వాళ్లకు అనుమతి. స్పష్టంగా ఇందులో పదిహేను సంవత్సరాలు ఉన్న వాళ్ళను కూడా రాణిస్తామని చెప్పి అధికారికంగా ఈ వ్యవహారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడ కూడా పద్దెనిమిది సంవత్సరాల కంటే లోబడి ఉంటే ఇలాంటి పార్టీలకు అనుమతి ఇవ్వరు. సామాన్యమైన బార్లు, వైన్ షాపులలో కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండని వాళ్లకు అమ్మని కూడా అమ్మరు, సేవించడానికి అందులోకి పోవడానికి కాదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా టూరిజం శాఖ పార్ట్నర్షిప్లో ఈ సెన్సేషన్ అనే పార్టీని ఏర్పాటు చేసి పదిహేను సంవత్సరాలు ఉన్న ముక్కు పచ్చలారని ఆడపిల్లలను కూడా ఇందులోకి అనుమతిస్తాము, రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఆరింటి వరకు తాగండి ఊగండి అని అనుమతి ఇచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఏమి జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ పార్టీని ఈ పార్టీలో టికెట్ల అమ్మకాలు ఎవరు అంటే కల్వకుంట్ల తారక రామారావు గారి బావమర్ది స్వయాన తన భార్య తమ్ముడు రాజేంద్ర ప్రసాద్ పాకాల ఈవెంట్స్ now అనే సంస్థను పెట్టి ఈవెంట్స్ now అనే సంస్థ ద్వారా ఈ టికెట్లను విక్రయించి ఈ సంస్థతో వ్యాపార ఒప్పందాలు చేసుకొని IT శాఖ మంత్రి టూరిజం శాఖ నుంచి కోట్ల రూపాయలను ఆ సంస్థలకు చెల్లించి ఈ విచ్చల విడిగా ఆడపిల్లల మీద దాడులు జరిగే విధంగా, మహిళల మీద దాడులు జరిగిన ఆరోపణలు ఎదుర్కొంటూ మారక ద్రవ్యాలు వినియోగిస్తారు, మేము నియంత్రించలేమని గోవా మంత్రి, టూరిజం శాఖ మంత్రి దిలీప్ పార్లేకర్ అఫీషియల్గా స్టేట్మెంట్ ఇచ్చిండు. గోవా లాంటి రాష్ట్ర ప్రభుత్వమే ఈ పార్టీలలో మారక ద్రవ్యాల అమ్మకాలను మేము నియంత్రించలేమని చేతులెత్తేసి గోవా టూరిజం శాఖ మంత్రి దిలీప్ పార్లేకర్ గారు మేము అనుమతి ఇవ్వడం లేదు ఈ సన్బర్న్ పార్టీకి, ఐదు సంవత్సరాలు మా రాష్ట్రంలో అనుమతిస్తే విచ్చలవిడి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించిన వీళ్ళు, ఈ విచ్చలవిడి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించే పార్టీలకు మేము అనుమతి ఇవ్వడం లేదని గోవా ప్రభుత్వం తిరస్కరిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించి రెడ్ కార్పెట్లో గచ్చిబౌలి స్టేడియంలో అప్పచెప్పి ఇక్కడ రాత్రి తొమ్మిది నుంచి ఉదయం ఆరింటి వరకు ఈ పార్టీలు నిర్వహించుకోవడానికి అనుమతిచ్చి ఆ టికెట్లు అమ్ముకోవడానికి KTR బావమరిది ఒక సంస్థను ఏర్పాటు చేసి KTR బావమరిది బావమరిది సతీమణి ఈవెంట్స్ now private limited అనే కంపెనీని ఏర్పాటు చేసి ఈ అన్ని పార్టీలకు వీళ్ళే లోకల్ బిజినెస్ పార్ట్నర్స్. పది పార్టీలు జరిగిన ఇలాంటివి ఈ పది పార్టీల వివరాలు అంటే నాకందిన సమాచారమే. ఇక్కడ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్లో ఉండే టీవీలకు కానీ పేపర్లకు కానీ ఇక్కడ నివసిస్తున్న ప్రజలకు కూడా అంది అందని సమాచారం. ఈ పది పార్టీలు ఏ తారీఖు రోజు గచ్చిబౌలి స్టేడియంలో జరిగినాయో, హైటెక్ సిటీలో జరిగినాయో, బోల్డర్ హిల్స్లో జరిగినాయో వాటి వివరాలన్నీ పెట్టిన. ఇవాళ ఈ పార్టీల నిర్వహణకు సంబంధించి ఏదైతే రాజేంద్ర ప్రసాద్ పాకాల ఉన్నాడో ఆయన ఫేస్బుక్లో ఆయన అఫీషియల్గా షేర్ చేసుకున్న అన్ని పిక్చర్స్ ఈరోజు మీకు ఇస్తున్నా నేను. రాజేంద్ర ప్రసాద్ పాకాల నిర్వహణ, వ్యాపారము, కల్వకుంట్ల తారక రామారావు గారితో వారికి ఉన్న అనుబంధము, బంధుత్వానికి సంబంధించి ఇక్కడ చూడండి. ఇలాంటి వ్యాపార ప్రకటనలో పక్కన తారక రామారావు, ఇటు పక్కన రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ భుజం మీద తారక రామారావు చెయ్యలే, తారక రామారావు గారు భుజం మీద రాజేంద్ర ప్రసాద్ చేసి ఫోటోలు దిగుతున్నాడంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పుత్రుడి మీద, IT శాఖ మంత్రి మీద ఈ రాజేంద్ర ప్రసాద్ పకాలకు ఎంత అజమాయిషి ఉన్నదో ఒక్కసారి చూడండి. ఇవాళ ముఖ్యమంత్రి కుటుంబమే హైదరాబాద్లో మారక ద్రవ్యాలు వినియోగించే వ్యాపారంలో ప్రత్యక్ష వ్యాపార సంబంధాలు ఉన్న తర్వాత ఇవాళ జరుగుతున్న విచారణ ఏ రకమైన దిశగా పయనిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయండి అని నేను అడుగుతున్న ఈరోజు రాష్ట్రంలో. ఈరోజు ఈ యాభై ఏడు పబ్బులకు అనుమతించిన చంద్రశేఖరరావు గారికి బాధ్యత లేదా? ఉద్యమాల ద్వారా వందల మంది ప్రాణ త్యాగాల ద్వారా సాధించుకున్న తెలంగాణలో క్లబ్బులు పబ్బులు కల్చర్ తీసుకొచ్చి మారక ద్రవ్యాల వినియోగాన్ని పెంచి ఈరోజు నీ కొడుకు నీ కొడుకు బావమరిది నిర్వహించే సంస్థనే ఇలాంటి వ్యాపారాలు చేస్తుంటే ఇంకా తెలంగాణ సమాజాన్ని కాపాడేది ఎవరు అని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. నిజంగా నాకు చాలా ఆవేదన ఉంది. మేము మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళం. పది రూపాయలు సంపాదించుకొని ఉంటే జూబ్లీ హిల్స్లో బంగ్లాలు కట్టుకుంటే మమ్మల్ని పెద్దవాళ్ళుగా చూస్తారని ఆశించి ఉండొచ్చు, మేము ఇక్కడ ఉండొచ్చు.
నేను ఇక్కడ పెద్ద బంగ్లాలు ఉండొచ్చు, పెద్ద కార్లు ఉండొచ్చు మాకు అందరికీ, కానీ మేము మధ్యతరగతి మనస్తత్వంతోనే బతుకుతున్నాం. మేము మందు తాగేటోళ్ళం కాదు, మారక ద్రవ్యాలంటే తెలిసిన వాళ్ళం కాదు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి మనవడు, ముఖ్యమంత్రి అయిన మనవడితో ఉండే సాన్నిధ్యాన్ని చూసి నేను సంతోషపడేటోని. తాత మనవళ్ళ మధ్యలో ఎంత అనుబంధం ఉంది, మనవణ్ణి అత్యధికంగా ప్రేమించే చంద్రశేఖరరావు గారిని నిజంగా నేను ప్రైవేట్ సంభాషణలలో అభినందించడం, నిజంగానే తాత మనవళ్ళ అనుబంధం బాగుంది అని. అలాంటి నీ మనవడు హిమాంశు చదువుతున్న స్కూల్లో మారక ద్రవ్యాలు వినియోగిస్తున్నారని ఎక్సైజ్ శాఖ నోటీసులు ఇస్తే, నీ మనవడు చదువుకుంటున్న స్కూల్లో మారక ద్రవ్యాల వినియోగం ముక్కుపచ్చలారని పాఠశాల పిల్లలు సేవిస్తున్నారంటే, మా తమ్ముడి కొడుకు చదువుకునే పాఠశాలలో చిన్న పిల్లలు మన కళ్ళ ముందర తిరిగే చిన్నారి పిల్లలు తిరిగే పాఠశాలలలో మారక ద్రవ్యాలు అమ్ముతున్నారంటే, ఆ పాఠశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు మారక ద్రవ్యాలు తీసుకుంటున్నారంటే ఏ సమాజంలో మనం బ్రతుకుతున్నామని నేను అడుగుతున్నా. నీ మనవడు, నా తమ్ముడి కొడుకు, మన కుటుంబ సభ్యులు చదువుకుంటున్న పాఠశాలలల్లో మనం నివసిస్తున్న మన ఇళ్ళ మధ్యలో పబ్బులు పెట్టి గంజాయి అమ్ముతుంటే, కొకేన్ అమ్ముతుంటే, ఎల్ఎస్డి అమ్ముతుంటే, నువ్వు నేను, ఈ ప్రజాప్రతినిధులు, ఈ చట్టము, ఈ పోలీసులు, ఈ అధికారులు, ఈ వ్యవస్థ మొత్తం వాటిని నియంత్రించలేనప్పుడు మనకు అసలు నైతిక హక్కు ఉందా ఈ కుర్చీలలో కూర్చోవడానికి అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్నా. ఇవాళ మన పిల్లలు చదువుకుంటున్న పాఠశాలలే మారక ద్రవ్యాలకు అడ్డాలుగా మారినాయంటే ఆ అడ్డాలను మనం నియంత్రించలేనప్పుడు నిజంగా మనకు అర్హత ఉందా ఈ కుర్చీలలో కూర్చోవడానికి నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని. నువ్వు అత్యధికంగా ప్రేమించే నీ మనవడి చదివే పాఠశాలలో నేను ప్రేమగా చూసుకునే మా తమ్ముని పిల్లలు చదువుతున్న పాఠశాలలలో ఇవాళ మారక ద్రవ్యాల వినియోగం పెరిగింది, మారక ద్రవ్యాల సేల్స్ పెరిగిపోయినాయి, అక్కడ వ్యాపారం జరుగుతుందంటే ఈరోజు మనం నిజంగా ఏమి చేయకుండా ఉంటే అసలు మనము మనుషులమేనా అని నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. ఇవాళ ఈ వ్యాపారాలు పెంపొందించడానికి అవసరమైన ఈ మ్యూజికల్ నైట్స్లలోనే ఎక్కువ ఈ వ్యాపారాలు జరుగుతున్నాయని ప్రపంచమంతా కోడే కూస్తుంటే, ఇవాళని విచారణకు ఆదేశించిన అధికారే పబ్బులు అడ్డాలుగా మారినాయని, ఈ మ్యూజికల్ నైట్సే ఈ మారక ద్రవ్యాల అమ్మకాలకు అడ్డాలుగా మారినాయని చెప్తుంటే, వాటి ద్వారా నీ కొడుకు బావమరిది వ్యాపారం చేసుకుంటుంటే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? మీకు ఈ సమాచారం తెలియదా అని నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని.
Telugu popular
Telugu popular channel.
Telugu popular T V.
Telugu popular T V.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.